హాయ్ అండి, ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా keeradosakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుందండి. 2 కీరదోసకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తొక్కతో పాటు మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా పండిన టమాటాలు కూడా ఒక 3 కట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా చింతపండు, మీ కారానికి సరిపడినన్ని ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు రెండు కలిపి తీసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. హాఫ్ కప్పు వేరుశనగ విత్తనాలు, పావు కప్పు పచ్చిశనగబెడలు తీసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిశనగబెడలు కొద్దిగా వేగిన తర్వాత వేరుశనగ గుండ్లు కూడా వేసేసుకొని రెండు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మాడకుండా సన్న సెగపైన వేయించుకుంటే మనకు పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇందులోనే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత ఇవి తీసేసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కీరా ముక్కలు అలాగే టమాటా ముక్కలు కొద్దిగా చింతపండు కూడా వేసేసి మగ్గించుకోవాలండి. చక్కగా మగ్గిపోయాయి చూసారా. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ముందు మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ గుండ్లు, పచ్చిశనగబెడలు, మిరపకాయలు, ఉప్పు ఇవన్నీ వేసేసి గ్రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత కీరా ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ నున్నగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే మనకి రుచి అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ కీరా పచ్చడి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.